ఎస్, జాగ్రత్త గమనించండి. సూర్య పుత్ర అనేది బయో స్ప్రెడ్డర్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే స్వచ్ఛమైన దేశీయ ఆవుమూత్రాన్ని సంగ్రహించి అందులో మనము మెడిసినల్ హెర్బల్ ఎక్స్ట్రాక్ట్ కలుపుతున్నాము. ఏదైతే ముందుగా నేను చెప్పినట్లు అలోవెరా జెల్ కానీ, సీకాకాయ కానీ, కూకుడుకాయ కానీ, ఓకే, నీమ్ కానీ, జామాయిల్ కానీ ఇవన్నీ కలిపి జెల్ రూపంలో తయారు చేస్తున్నాం. జాగ్రత్త గమనించండి, సూర్య పుత్ర అనేది జెల్ రూపంలో ఉంటుంది. ఓకే, ఎస్, సూర్య పుత్ర అనేది బయోపెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దేశీయ ఆవుమూత్రము ఘాటైన వాసన కలిగి ఉంటుంది, పంజెంట్ స్మెల్. అదేవిధంగా ఇది యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది కాబట్టి ఇందులో వైరస్ కానీ, ఫంగస్ కానీ, బ్యాక్టీరియా కానీ పెరగదు. ఆ ప్రాపర్టీని బేస్ చేసుకొని స్వచ్ఛమైన దేశీయ ఆవుమూత్రాన్ని మనం ఇందులో ఉపయోగించడం జరుగుతుంది. కొన్ని రకాల హాని చేసే కీటకాలన్నిటివి దూరంగా వెళ్ళిపోతాయి కాబట్టి బయోపెస్టిసైడ్గా పనిచేస్తుంది. సూర్య పుత్ర అనేది బయో ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుందంటే ముందుగా నేను చెప్పినట్లు దేశీయ ఆవు మూత్రంలో మొక్కలకు అవసరమైన ఎంజైమ్స్ ఉంటాయి, హార్మోన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, అమినో యాసిడ్స్ ఉంటాయి. అదేవిధంగా మినరల్స్ ఏవైతే సోడియం కానీ, పొటాషియం కానీ, ఫాస్ఫరస్ కానీ, నత్రజని కానీ, ఈ విధంగా అన్ని రకాల మినరల్స్ ఉంటాయి. ఇవి సాయిల్ని ఎన్రిచ్ చేయడమే కాకుండా మొక్కలకు అత్యంత అవసరం, మొక్క పెరుగుదలకు అవసరము కాబట్టి బయో ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది. సో ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని మనము సూర్యపుత్రను తయారు చేయడం జరిగింది. దీని యొక్క వివరాలు అనేటివి లాంగ్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.